Hi hello welcome to my channel Missus Preethi Chaitanya. So ఈరోజు వీడియో వచ్చేసి అయితే మా క్యాంప్లో Mela జరుగుతుంది. ఇది జరిగి ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అయితే అయిపోతుంది. కాకపోతే నేను వీడియో అయితే ఈరోజు పెడుతున్నాను అనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Mela జరుగుతుందని చెప్పి అయితే మాకు ఆ రోజు తెలిసింది. అంటే ఆ రోజే అనౌన్స్ చేశారనమాట. ఏదైనా అయితే ముందుగుండా ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అయినా అనౌన్స్ చేస్తారు, కానీ ఆ రోజు మాత్రం అనౌన్స్ చేశారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుగు అంటే మన ఆంధ్ర తెలంగాణ సైడ్ ఇది జస్ట్ నార్మల్గా పెట్టారనమాట ఈ Mela అనేది. అంటే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ మాత్రమే పెట్టారు. స్టార్టింగ్లో కొన్ని ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. మేమైతే వాటికి అటెండ్ అవ్వలేదు, చూడలేకపోయాము. అంటే ఎక్కువసేపు ఉంటుంది అనుకున్నాం కానీ తక్కువసేపే ఉన్నది. యాక్చువల్గా టూ వరకు అయితే చైతన్యకి డ్యూటీ ఉన్నది. సో ఇద్దరం కలిపి డ్యూటీ అయిపోయిన తర్వాత వెళ్దాము అని అనుకున్నాము. కాకపోతే ఇంతలోపు మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంటుంది కదా ఇక్కడ, తనతో పాటు కలిసి అయితే వచ్చాను. ఇంకా చైతన్య కూడా డ్యూటీ అయిపోయిన తర్వాత మాతో వచ్చి జాయిన్ అయ్యాడు. ఇంకా అలా కాసేపు అయితే చూసాము, ఎందుకంటే సడన్ గా వెదర్ అయితే చేంజ్ అయిపోయింది. మొత్తం గ్రౌండ్ కూడా ఖాళీ అయిపోయింది అనమాట. అంటే స్టార్టింగ్ లో ప్రోగ్రామ్స్ అందరూ చూసారు, ఫుడ్ ఇంకా అంతా ఏం లేదు, అంతా నార్మల్ నార్మల్గా ఉంది. ఇప్పుడు కాదు కానీ జనవరిలో అయితే మంచిగా జరుగుతుంది Mela. ఒక త్రీ డేస్ జరుగుతుంది అనమాట, అంటే రైజింగ్ డే. సో అందుకనే బాగా చేస్తారు. ఇది జస్ట్ నార్మల్గా పెట్టారు అంతే, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్. నాకు తెలిసి ఇది ఓన్లీ అంటే చండీగఢ్లో ఉన్న బెటాలియన్స్ అన్ని కలిపి పెట్టుంటారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ పెట్టారు. ఇంకా ఫుడ్ స్టాల్స్ గట్టా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. ఇక్కడ విహాన్కి అయితే చిన్నపిల్లలు డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళైతే చూపిస్తున్నాము. తనైతే ఆ సాంగ్స్ అలా వింటున్నాడు అనమాట. ఇంకా చలి ఆబ్వియస్లీ ఎక్కువగా ఉంటుంది కదా, సో అందుకని విహాన్కి అయితే మొత్తం గ్లౌజెస్, సాక్సెస్, ఇంకా క్యాప్ అంతా పెట్టేసి అయితే తీసుకొని వచ్చాము. చూడండి మొత్తం ఖాళీ అయిపోయింది కదా. ఇంకా వెదర్ కూడా సడన్ గా చేంజ్ అయిపోయింది. ఆ రోజు నైట్ కి అయితే తుఫాను వచ్చిందనమాట మాకు. ఇంకా ఎక్కువసేపు ఉండకూడదు, విహాన్ ఉన్నాడు కదా అని చెప్పి అయితే వేగంగా వెళ్ళిపోయాం మేము కూడాను. ఇక్కడైతే ఉట్టి కొడతారు కదా, ఆ గేమ్ కూడా పెట్టారు. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ కోసం ఒక త్రీ ఫోర్ గేమ్స్ అయితే పెట్టారు, సింపుల్ సింపుల్ గా ఉండేవి. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇంకా ఈ గేమ్ వచ్చేసి అలాగా వరుసగా గ్లాసులు అయితే పేరుస్తున్నారు. ఇంకా వాటిని అయితే కొట్టాలి. త్రీ బాల్స్ ఇలా ఇస్తారనమాట. అన్ని ఆ త్రీ బాల్స్ లో గ్లాసెస్ అన్ని పడిపోవాలి. సో ఇదైతే ఆ గేమ్.
ఇంకా సైడ్కే ఇంకో గేమ్ ఉంది. ఇదైతే కొంచెం పెద్దవాళ్ళు ఆడుతున్నారు. అక్కడ టైర్ ఉంది కదా, ఆ మధ్యలోనైతే బాల్ వెళ్ళాలి. ఒక లైన్ ఇస్తారు, ఆ లైన్ మీద నుంచి అయితే మనము బాల్ అయితే కొట్టాలి. ఆ రింగ్ మధ్యలోకి అయితే వెళ్ళాలన్నమాట. సో ఈ గేమ్ కూడా బాగుంది. మంచిగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. సాంగ్స్ కూడా పక్కన పెడుతూ ఉన్నారన్నమాట వాళ్ళకి ఎంకరేజ్మెంట్కి అయితే. సో చాలా బాగుంది. ఇంకా ఈ గేమ్ వచ్చి అటొక పోలు ఇటొక పోలు ఉందన్నమాట. సో ఆ రెండు పోల్కి మధ్యలో ఒక ఐరన్ వైర్ అయితే కట్టారు. గేమ్ ఏంటంటే ఆ ఐరన్ వైర్ చుట్టూరా ఒక రింగ్ ఉంటుంది. దాన్ని పట్టుకొని మనము ఫస్ట్ పోల్ నుంచి ఎండ్ పోల్ వరకు అయితే తీసుకొని వెళ్ళాలి. ఆ ఐరన్ వైర్కి తగలకూడదు అనమాట. సో అదైతే గేమ్. విన్ అయితే కనుక కొంత అమౌంట్ అయితే ఇస్తారు. ఆ పక్కన అయితే లాటరీ టైప్ గేమ్ అనమాట. ఆ వీల్ని తిప్పి ఎంత డబ్బులు వస్తే అంత ఇస్తారు. దాంట్లో ఫైవ్ రూపీస్ ఉన్నది, ఫిఫ్టీ కూడా ఉన్నది. సో ఎవరికి ఎంత వస్తే అంత ఇస్తారనమాట. ఈ Mela మొత్తానికి ఇవే గేమ్స్ ఒక ఫోర్ ఫైవ్ అయితే పెట్టారు. ఇంకా తర్వాత వచ్చి ఆ గేమ్స్ దగ్గర అలా నించుంటే ఇక్కడ వీళ్ళిద్దరూ వచ్చి విహాన్ అయితే ఆడిపిస్తున్నారు. ఒకరినొకరు నేను ఇవ్వనంటే నేను ఇవ్వను అని అనుకుంటున్నారు అనమాట. విహాన్ ఏమో ఎవరు కొత్త వాళ్ళ దగ్గరికైనా వెళ్ళిపోతాడు, అంటే ఏడవడు ఎక్కువగా, వాళ్ళకి అయితే బాగా నచ్చాడు. సో అందుకని చెప్పి అలా ఆడుతున్నారు అనమాట. ఇంకా ఆల్మోస్ట్ Mela కూడా అయిపోయింది, అన్ని సర్దేస్తున్నారు. ఇంకా అందరూ అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నారు. చలి చూడండి, మంచు కూడా ఎలా కనిపిస్తుంది కదా. అందరూ బాగా అన్ని కప్పుకొని వచ్చారు. ఇంకా నెక్స్ట్ చైతన్య అయితే డ్యూటీకి వెళ్తున్నాడు. తర్వాత ఇంకా మమ్మల్ని అయితే ఇంటి దగ్గర వరకు దేబెట్టేసి నా హస్బెండ్ అయితే మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతారు. సో తనకి అవే కాల్స్ వస్తున్నాయి పక్కన డ్యూటీ కోసం అని చెప్పి. ఇంకా ముగ్గురు హ్యాపీగా నడుచుకొని అయితే వెళ్ళిపోయాము. పెద్ద దూరం ఏం కాదు, కాకపోతే బాబుని ఎత్తుకొని అయితే నేను అంత దూరం నడవలేను, అందుకని చైతన్య వస్తున్నాడు అనమాట. ఇంకా నడుచుకుంటూ అలా వస్తుంటే దారిలో డాగ్స్ అయితే కనిపించాయి. ఇంకా మేము Melaలో అయితే కచోరీ కొన్నాము, అంటే వీటి కోసం అనే చెప్పి కొన్నాం అనమాట. ఇప్పుడు మేము వచ్చినా అవి వెనకాల వస్తుంటాయి, ఏదో ఒకటి ఇస్తే బాగుంటుందని అనిపిస్తుంది మాకైతే. సో ఆ కచోరీ అయితే వేసేస్తున్నాను. ఇంకా విహాన్ కూడా డాగ్స్ని చూస్తే అలా అరుస్తుంటాడు అనమాట, అంటే వాటిని పిలుస్తూ ఉంటాడు అలా. ఆ విహాన్కి కూడా డాగ్స్ అంటే చాలా ఇష్టం, ఎక్కడ కనిపించినా సరే వాటిని చూసి అలా అరుస్తుంటాడు.
సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.